Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ మాసంలో మొదటి పునరుత్థాన దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. ఎంత త్వర త్వరగా దినములు గడిచిపోతుంటుండగా దేవుడు మనల్ని అనుదినము ఎంతో క్షేమంగా కాపాడుతూ నడిపిస్తున్నందుకు దేవునికి వందనములు. గడిచిన మాసమంతా కూడా దేవుడు మనకు తోడైండి ఈ నూతన మాసంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి ఈ పునరుత్థాన దినంలో మనము దేవుని సన్నిధిలో చేరి దేవుని ఆరాధిస్తున్నాము. ఈ సమయంలో మనము మన దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకోవాలి అని ప్రవక్తైన మోషే మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని ఇవాళ దేవుని దేవుడిచ్చిన కృపావార్తను చూద్దామా? ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకునవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపించవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే. ఎంత గొప్ప మాట దేవుడు మోషే గారు చెప్తున్నారు. ఏంటంటే ఇశ్రాయేలీయులతో ఆయన మాట్లాడుతూ దేవుడు వాళ్ళను ఏ విధంగా పోషించాడు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఎలాగ పోషించాడు వాళ్ళను? అరణ్యంలో ప్రయాణిస్తున్న సమయంలో వారిని ఎంతగానో కాపాడాడు కదా. ఆయన ప్రతి సమయంలో కూడా, ప్రతి విషయంలో కూడా నలభై సంవత్సరంల అరణ్యంలో నడిపించినప్పుడు ఆ మార్గమంతటిలో ఆహారం వల్లనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. నిజమే కదా, అంత గొప్ప ఆహారం అది. ఎవరైనా అంతకుముందు తిన్నారా? అలాంటి వాళ్ళు ఎవ్వరు అలా అప్పుడు ఎవరు తినలేదు, ఆ తర్వాత కూడా ఎవరు తినలేదు. అయితే ఇశ్రాయేలీయులకు మాత్రమే ఆ గొప్ప అవకాశం దొరికింది. వారు ఎంతో అద్భుతమైనటువంటి ఆ దేవదూతల ఆహారాన్ని వారు భుజించారు. అంతేకాకుండా ఈ నలభై సంవత్సరంలో వాళ్ళు వేసుకున్న బట్టలు పాతగిలలేదు, వారి కాలు వాయలేదు. అంత గొప్పగా, ఎంత అద్భుతం కదా అది. అసలు ఎప్పుడైనా ఆలోచిస్తామా, బట్టలు పాతగిలకపోవడం ఏంటండి? ఒక సంవత్సరం అంటే ఎంతో ఎక్కువ, రెండు మూడు నెలలు నాలుగు నెలలకే మనకైతే బట్టలు పాతగైపోయాయి అనిపిస్తూ ఉంటుంది. కానీ వారికి నలభై సంవత్సరాలు వాళ్ళు వేసుకున్న బట్టలు పాతగిలలేదంట. వాళ్ళ కాలు అన్ని సంవత్సరాలు నడిచినా కూడా వాళ్ళ కాలు వాయలేదంట. ఎంత అద్భుతము కదా అది.
దేవుడు వారిని అంత జాగ్రత్తగా కాపాడాడు. వారికి పగలు అగ్నిస్తంభము, మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము వారికి ఉంచి అందులో ఆయనే ఉండి స్వయంగా వాళ్ళను నడిపించాడు. ముందు వెనక, రాత్రి పగలు మరి వారికి ఎల్లప్పుడూ. అందుకే కదా కీర్తనలో కూడా కునుకడు నిద్రపోడు అన్న రీతిలో ఆయన వారిని కాపాడినటువంటి దేవుడు. మరి అంతేకాకుండా వారిని ఒక మంచి దేశంలో ప్రవేశపెట్టడానికి వాళ్ళని తీసుకొని వచ్చాడు. ఇంకా ఈ మోషే చెప్తున్నటువంటి ఈ మాటలు జస్ట్ బిఫోర్, అంటే ఇంకా ఆ దేశంలో ప్రవేశపెట్టక ముందు చెప్పినటువంటి మాటలు. అతడు చెప్తున్నాడు, అక్కడ మంచి దేశం ఉంది, ఆ మంచి దేశంలోకి దేవుడు మిమ్మల్ని ప్రవేశపెడతాడు. అక్కడ ఎలాంటి దేశం అది? నీటి వాగులు, లోయలు, కొండలు, పా కొండల్లో నుండి పారు ఊటలు, అగాధ జలములను కలిగిన దేశం అది. గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లను కల దేశము, ఒలీవ నూనె, తేనె గల దేశము, కరువు అనుకోకుండా నీవు ఆహారం తిను దేశము, అందులో నీకు ఏ లోపం ఉండదు అని చెప్తూ ఆ దేశం యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు. ఆ దేశం ఎంత ఎంత అద్భుతమైన దేశం అంటే అక్కడ ఉండేటువంటి ఆహారము వారికి సమృద్ధిగా ఉంటుంది. వారెప్పుడు ఆకలి అనేది వారికి తెలియదు. అంతేకాకుండా వారు అభివృద్ధి చెందడానికి తగినటువంటి లోహాలు, ఇనుప రాళ్ళు, రాగి అవన్నీ కూడా ఆ దేశంలో ఉంటాయంట. అక్కడ మీరు తిని తృప్తి పొందొచ్చు. మరి నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశంను బట్టి మీరు ఆ దేశంలో మీరు ఆ ఆహారము తిని తృప్తి పొంది దేవుణ్ణి స్తుతించాలి. ఇప్పుడు మనం కూడా అంతే కదా. మనం ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా మనకు దేవుడు లోటు లేకుండా చేస్తున్నాడు. ఇంతవరకు నాకు తెలిసి ఎవరూ కూడా, దేవుని బిడ్డలు ఎవరు కూడా అంతగా ఆహారము లోపంతో, కరువుతో కష్టపడినటువంటి వారు నాకు తెలియదు. మరి ఎవరైనా ఉండి ఉండ ఉండవచ్చు, కానీ చాలా మట్టుకు అందరికీ కూడా దేవుడు ఏ పూటకు ఆ పూట తప్పకుండా అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఇంకొక విషయం ఏమంటే, కరోనా టైంలో కూడా ఎంతమంది చాలా కష్టాలలో అనిపించినారు. కానీ మనం అంతగా పెద్దగా కష్టపడినట్లుగా అనిపించదు కదా. మనం జ్ఞాపకం చేసుకుంటే కరోనా టైంలో ఎలా గడిపాము, చాలా కష్టతరమైనటువంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా మనము బాగానే దాన్ని దానిలోంచి గట్టెక్కి బయటకు వచ్చాము. కొన్ని కుటుంబాలలో కొన్ని వేదనాకరమైన పరిస్థితులు, చాలా బాధాకరమైన పరిస్థితులు జరిగి ఉంటాయి. కొంతమంది దేవుని సన్నిధికి చేరుకొని ఉండవచ్చు. అది అది కూడా ఉంది. అయితే దేవుడు ఎల్లప్పుడూ కూడా మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. గత ఒక మాసం గడిచిపోయింది, ఒక దినం గడిచిపోయింది, ఒక మాసం గడిచిపోయింది అంటే మనము ప్రతిసారి కూడా జ్ఞాపకం చేసుకోవాలి. గత మాసమంతా దేవుడు మనల్ని ఎలా కాపాడాడు, ఈ దినమంతా ఎలా కాపాడాడు, ఈ దినం నేను ఎలాంటివి ఎదుర్కొన్నాను, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను, ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నాను, ఏ సమస్యలను ఎదుర్కోవడానికి దేవుడు నాకు ఏ విధంగా సహాయం చేశాడు అన్నది మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంటికి వస్తాం కదా రాత్రి, ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా అది జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరం కూడా దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించడం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైన విషయం. కృతజ్ఞతాస్తుతి చెల్లించడం దేవునికి ఇష్టమైనటువంటి విషయం. మనము స్తుతులు చెల్లించాలి. దేవుడు మనల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి, ఆయన మనకు చేసిన మేలులన్నింటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎల్లప్పుడూ స్తుతించమని పౌలు గారు చెప్తున్నారు, మోషే గారు కూడా చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళని దేవు వీళ్ళకు ఇశ్రాయేలీలకు చెప్తున్నాడు, నీ దే నీ యెహో నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. అదే అంతేకాకుండా మనము ఎప్పుడు కూడా ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను, విధులను మర్చిపోకూడదు. అను తప్పకుండా అనుసరించాలి అనుసరించాలి. మరి మనకు దేవుడు ఎంతో చక్కగా అనేకమైనటువంటి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు. ఎంతోమంది మంచి ఇండ్లు కట్టించుకొని దాంట్లో నివసిస్తూ ఉన్నారు. మరి ఆ కాలంలో మరి ఇశ్రాయేలీలకు మంచి ఇండ్లు, మంచి పశువులు, గొర్రెలు, మేకలు అన్నీ కూడా వారికి దేవుడు అనుగ్రహించాడు, బంగారం అనుగ్రహించాడు. అయితే ఇవన్నీ అంగి అనుగ్రహించిన విషయాన్ని వాళ్ళు మర్చిపోయి వారు మేము ఐగుప్తు దేశంలో నుంచి, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుంచి మమ్మల్ని దేవుడు రప్పించాడు కదా అని మర్చిపోతారేమో అని మోషే వారికి జాగ్రత్తలు చెప్తూ ఉన్నాడు. నిజమే, మనం కూడా అలాంటి పరిస్థితికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలాసార్లు మనం గుర్తించము, దేవుడు అనుగ్రహించినటువంటి అనేక మేలులను మనం జ్ఞాపకం చేసుకోము. మనము చాలా మరుపు అంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించే విషయంలో చాలా అలసత్వం చూపిస్తూ ఉంటాము. స్తుతించడం అనేది కూడా పక్కన పెట్టేస్తాం. ప్రార్థన అంటే ఏదో కేవలము ప్రార్థించాలి కాబట్టి ప్రార్థించాలి అన్నట్లు నామకార్థంగా ప్రార్థించే ప్రార్థనలు చేస్తూ ఉంటాం. చాలాసార్లు రొటీన్గా చేస్తూ ఉంటాము. హృదయపూర్వకంగా మన హృదయంలో నుంచి, అంతర్భాగంలో నుంచి వచ్చే ప్రార్థనలు చాలా తక్కువ. మనం అన్నీ ఉన్నప్పుడు మనకు అసలు ఏమీ గుర్తురాదు. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు అప్పుడు చాలా కష్టంగా దేవుని సన్నిధిలో ప్రభువా ప్రభువా అని ప్రార్థిస్తాం. మరి దేవుడు మరి అలాంటి ప్రార్థనలు అంగీకరిస్తాడా?
ఆ సమయంలో ఆయన మనకు సహాయం చేయొచ్చు. ఆయన చేయడని కాదు, తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. మనం మొరపెట్టినప్పుడు మన మొరను ఆలకించే దేవుడు ఆయన. అయితే నిత్యము మనము అన్ని సమయాలలో కూడా బాగున్నా బాగలేకపోయినా మనము ప్రతి విషయాన్ని గురించి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అపొస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉన్నారు. అవును, దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు. అన్ని సమయాలలో కూడా మనం కృతజ్ఞతలు చెల్లించాలి. దావీదు భక్తుడు ఇంకా మిగతా అనేక మంది భక్తులు ఎలాగ కృతజ్ఞతలు చెల్లించారు చెల్లించారు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి సమయంలో కూడా, కష్ట సమయంలో, సుఖంగా ఉన్న సమయంలో, ప్రతి సమయంలో కూడా వారు దేవుని స్తుతిస్తూ వచ్చారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు, బలులు అర్పించారు, ప్రార్థనలు చేశారు. మరి మన జీవితాలలో మనం ఎలా ఉన్నాం? మన జీవితాలలో మనము ఆ విధమైనటువంటి ఆ సమయాన్ని మనం దేవునికి ఇస్తున్నామా? దేవునికి సమయాన్ని ప్రార్థన చేయడానికి, దేవునికి స్తు దేవుని స్తుతించడానికి, మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి సమయాన్ని ఇస్తున్నామో లేదో ఒకసారి మనం ఆలోచించుకుందాం. దేవుడు మనల్ని మన యొక్క స్తుతుల సింహాసనం పైన ఆద ఆసీనుడయ్యే దేవుడు. మనం ఎంతగా స్తుతులు చెల్లిస్తే ఆయన అంతగా మనకు దగ్గరగా ఉంటాడు, సమీపంగా ఉంటాడు. మరి మనము అలా స్తుతులు చెల్లించే వారంగా ఉందామా? దేవుడు మన స్తుతులపైన ఆసీనుడై ఉన్నాడు. నీ హృదయంలో ఆయనకు సింహాసనం వేశావా? నీ హృదయంలో ఆయనకు స్తుతుల సింహాసనాన్ని కట్టావా? ఒకసారి ఆలోచించుకొని మనము మనల్ని మనం పరీక్షించుకుందాం. అందుకే ఇక్కడ వాక్యంలో మరి మోషే వారిని చెప్తూ ఉన్నాడు, మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యం మాకు కలుగజేసిందని మీరు అనుకుంటారేమో. కాదు, అది మీ భాగ్యం కాదు, మీ సామర్థ్యం కాదు. నిజమే, మనము మనకు ఇచ్చినటువంటి ఉద్యోగ ఉద్యోగాన్ని బట్టి, మన కుటుంబ జీవితాన్ని బట్టి, మనకున్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి, మనకున్న వాహనాలను బట్టి, మనకున్న ఇండ్లను బట్టి, మనకున్నటువంటి ఐశ్వర్యాన్ని, అంతస్తుని బట్టి, ప్రతి విషయాన్ని బట్టి కూడా మనం చాలాసార్లు నేనే సంపాదించాను, నేనే నా సామర్థ్యం వల్లనే అని అనుకుంటున్నామేమో. కాదు, కానే కాదు. ప్రతి ఒక్కరికి దేవుడు తగిన సామర్థ్యం ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి దేవుడు ఆ విధమైనటువంటి గొప్ప కృపనిచ్చాడు, భాగ్యంనిచ్చాడు. కనుకనే మనం ఈ స్థితిలో ఉన్నాము. ఆ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మనకిచ్చిన కుటుంబంలో మనం సంతోషంగా సమాధానంగా ఉన్నామంటే అది దేవుని కృప. మనము ఉన్న ప్లేస్లోనే, అది చిన్నదైనా సరే పెద్దదైనా, ఒక మంచి షెల్టర్ మనకుంది, ఒక మంచి నివాసయోగ్యమైనటువంటి పరిస్థితులు మనకున్నాయి అంటే, ఒక మంచి ఇల్లు అయినా, ఒక మంచి ఏదైనా, ఒక చిన్న ఇల్లైనా సరే పెద్ద ఇల్లైనా సరే, అన్ని వసతులు కలిగిన యోగ్యమైనటువంటి నివాస యోగ్యమైనటువంటి పరిస్థితి మనకుంది అంటే అది కేవలం దేవుని కృపనే కదా. మనకు ఉద్యోగం వచ్చింది, మనం చక్కగా చదువుకున్నామంటే అది దేవుని కృప.
ప్రతి విషయంలో కూడా దేవుడు తన కృపను చూపి మనల్ని నడిపిస్తున్నాడు. ప్రతి విషయంలో మనకు మనల్ని ఆయన ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. మరి ఉద్యోగ జీవితంలో మనము చక్కగా ఫ్లరిష్ అవుతున్నాము, అభివృద్ధి చెందుతున్నాము, ఉన్నత స్థితికి చేరుతున్నాము అంటే అది కూడా దేవుని కృపనే. మనము ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించాలి. మనము నామకార్థంగా కాదు, కానీ హృదయపూర్వకంగా ఆయనను స్తుతిస్తూ ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదినం కూడా మనం ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాము, ఎన్నో చోట్లకు తిరుగుతూ ఉంటాము, ఎన్నో చోట్ల నడుస్తూ ఉంటాము. అయితే ప్రతి నడకలో, ప్రతి వాహన ప్రయాణంలో, ప్రతి సమయంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని క్షేమంగా నడిపిస్తున్నాడు అంటే అది దేవుని కృపనే కదా. ఎన్నిసార్లు ఎంతో ఎన్నో రకాల యాక్సిడెంట్లను మనం చూస్తుంటాం. భయంకరమైన యాక్సిడెంట్లు జరిగి ఎంతోమంది భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొన్నటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం కదా. మరి దేవుడు నిన్ను నన్ను ఈ విధంగా క్షేమంగా ఉంచాడంటే అది దేవుని కృప కాదా? నీ దేవుని పట్ల నీ చిత్తం ఇంకా నెరవేరలేదు, దేవుని దేవునికి దేవుని యొక్క ప్రణాళిక ఇంకా ఉంది కనుక మనము దేవుని సన్నిధిలో ఎంతో క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నాము. మనము ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకు దేవుడిచ్చినటువంటి ఈ కాలాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ దేవుని కొరకు గడపాలి కదా. దేవుని కొరకు మన సమయాన్ని వెచ్చించాలి కదా. దేవునికి మనం ఇచ్చేటువంటి దశమ భాగం మాత్రమే కాదు, మన కానుకలు, మన మనకి మనం దేవునికి ఇచ్చేటువంటి ఏదైనా సరే అవి కాక మన యొక్క సమయాన్ని కూడా దేవునికి ఇవ్వాలి. మన జీవితంలో మనం ఎంత మాత్రం దేవునికి మనం సమయం అందిస్తున్నాము, ఎంత మాత్రం వెచ్చిస్తున్నాము, దేవుని కొరకు ఎంత సమయము మనము వాడుతున్నాము, ఈ విషయాలన్నీ కూడా మనం జ్ఞాపకం ఉంచుకొని దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన జీవితము ఆయనకు మహిమకరంగా, ఆయనను మహిమపరిచేదిగా, ఆయనను ఘనపరిచేదిగా ఉండాలి. మనం అనుకోవద్దు, ఎప్పుడు కూడా అనుకోవద్దు, నేను నా సామర్థ్యము నా బాహుబలం వల్లనే ఇంత భాగ్యం నాకు కలిగిందని అనుకోకుండా మీరు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినం పునరుత్థాన దినం. మనము అందరం కూడా కుటుంబాలుగా దేవుని సన్నిధిలో చేరి ఆరాధించే దినం. మరి దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నటువంటి సమయంలో మనము నిత్యం కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఎందుకంటే ఆయన మనకు చాలా చాలా ఎంతో గొప్ప విషయాలు చేశాడు కదా. ఆ విషయాలన్నీ మనకి చేసిన మేలులను ప్రతి విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ గడిచిన మాసము, ఈ దినము అన్ని విషయాలు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆయన మనము మనకు ఆయనే మనకు భాగ్యం ఇస్తాడు, ఆయనే మనకు సామర్థ్యం కలగజేస్తాడు. మనం చక్కగా స్థాపించబడాలి, మనం ఉన్నత స్థితికి రావాలి. ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు తన బిడ్డలు ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉండాలనే కోరుకుంటాడు. ఆయన ఎప్పుడు మనము తలగానే ఉండాలని కోరుకుంటాడు కానీ తోకగా ఉండాలని అనుకోడు కదా. ఆయన మనం ఎప్పుడు కూడా అప్పులు ఇచ్చేవారంగా ఉండాలి కానీ అప్పులు చేసేవారంగా ఉండాలని ఆయన కోరుకోడు కదా. ప్రతి విషయంలో ఆయన మనకు సర్వ సమృద్ధి కలుగజేయాలని ఆయన ఆలోచిస్తున్నాడు. తన మహిమైశ్వర్యంలో నుంచి మనకు సమస్తం ఇవ్వాలని కోరుకుంటున్న సమయంలో మనము అదంతా కూడా నాది, నా వల్లనే, నా భాగ్యం వల్లనే, నా సామర్థ్యం వల్లనే అని మనం అనుకుంటున్నట్లయితే చాలా పొరపాటు. అది అలాగ అనుకోవద్దు. దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుందాం. ఆయన చేతి, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా ఉంటూ అన్ని సమయాల్లో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అన్ని సమయాల్లో ఆయనను స్తుతిద్దాం. ఎల్ల వేళలా ఎల్లప్పుడూ కూడా ఆయనను స్తుతిస్తూ మరి ప్రతి విషయంలోనూ కూడా స్తుతించమని మరి దేవుడు చెప్తున్నాడు. ప్రతి విషయంలో స్తుతిస్తూ ఆయనకు మహిమ చెల్లిద్దాం. ఆయనకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపిద్దాం. దేవుడిచ్చినటువంటి ఈ మంచి వార్తను బట్టి దేవునికి వందనం చెల్లించుకుంటూ చెల్లించుకుంటున్నాను. దేవుని సన్నిధిలో మనం చేరి ఆరాధిస్తుండగా దేవునితో మన యొక్క సమయాన్ని అత్యధికంగా గడపడానికి కూడా దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు తండ్రి, మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు. అవును ప్రభా, మాకున్న సమస్తం కూడా నీవు ఇచ్చినదే. మాకు మేమేది కూడా సం మాకు మా సొంత జ్ఞానం కానీ, మా సొంత బలం కానీ, మా సొంత సామర్థ్యం కానీ, మా సొంత భాగ్యం కానీ కాదు. కానీ సమస్తం నీవే ఇచ్చావు, సమస్తం నీవే మాకు అనుగ్రహించావు నాయన. మాకు ఇచ్చినటువంటి జ్ఞానము, మాకు ఇచ్చినటువంటి చదువులు, మాకు ఇచ్చినటువంటి ఉద్యోగాలు, మాకు ఇచ్చినటువంటి ఇండ్లు, మాకు ఇచ్చినటువంటి ఆస్తులు సమస్తం కూడా నీవే నాయన. ప్రభా నాయన, మా ఆస్తులను మా సమస్తాన్ని కూడా మీరే కాపాడుతున్నారు, సంరక్షిస్తున్నారు, మమ్ములను పోషిస్తున్నారు. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాయన. గత కాలమంతా మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా కష్టకాలంలో మీరు మాకు ఏ విధంగా సహాయం చేశారో అది కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీవు ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రములు. మా జీవితాలను మేము నీ కొరకు వాడడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఈ పునరుత్థాన దినంలో మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.